అన్న, హాయ్ అన్న.
ఈ సంగారెడ్డి ఊర్లో ఇష్యూ నడుస్తుంది కదా, దాని గురించి.
అవునన్నా, లగచర్లో మొన్న చూస్తే వికారాబాద్ ఏదైతే మాదిరిగా ఇష్యూ జరిగిందో అలాంటి ఇష్యూ ఈరోజు మా ఊర్లో జరగడం చాలా బాధపడుతున్నా. నిజంగా పల్లెటూరు అనేది నిజ పల్లెటూరు వాతావరణం అనేది దేవుడిచ్చిన గొప్ప వరం అన్న. ఈరోజు కన్న తల్లిలా భావించి మా ఊరు ఈరోజు కన్నీరు పెడుతుంది. అది సంగారెడ్డి విలేజ్ అన్న, మద్రి గ్రామం, మండల్ కోయిరు, జహీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ. సో మా ఊర్లో అంటే అన్న, ఊరు మధ్యలో ఊరు వెనకాల గ్యాస్, ఊరు ముంగట గ్యాస్, టూరెంట్ గ్యాస్. సో నిజంగా ఒక పది సంవత్సరాల ముందు ఈ గ్యాస్ వేశారు. సో అక్కడ ఈ ఊర్లో ఏంటంటే మంట పెట్టొద్దు, ఏం చేయదు, ఊ- ప- వంద ఎకరాల భూ- ఊరు ఉన్నది మా ఊర్లో. సో అక్కడ చెరుకు ఎక్కువ బాగా వండుతాను. చెరుకు ఒక ఆనవాయితీ ఏంటంటే చెరుకు వండితే కాలు పెడతారు. సో అక్కడ గ్యాసెస్ వచ్చి ప్రైవేట్ సంస్థ టూరెంట్ గ్యాస్ వచ్చి రోజు మీరు గ్యా- మంట పెట్టకండి అంటే తిననీకి మంట పెడదామన్నా కూడా భయం వేస్తుంది అండి, ఇక్కడ ఊరు పేలిపోతుందో. లాస్ట్ ఒక వన్ ఇయర్ ముందు చిన్న లీకేజ్ అయితే ఊరు మొత్తం అల్లకూలం అయిపోయింది. నిజంగా అప్పు- అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొద్దిగా ఆ, మేము మా- ప్రభుత్వం వచ్చాక మారుస్తామని చెప్పిన కాంగ్రెస్ అసలు ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా పట్టించుకోకపోవడం చాలా బాధ కలిగిందన్న. సో నేను ఊరు నుంచి ఈ రోజు హైదరాబాద్ రావడం జరిగింది. సో ఎట్టకేల మా ప్రయత్నం చేస్తున్నాం, రాజకీయ నాయకులు అడుగుతున్నాం, ఓట్లు వేసుకుని వెళ్ళిపోతున్నాం తప్పగానే ఎవరు కూడా రావట్లేదు. ఈ రోజు నిజం చెప్తానన్న, మీడియా వాళ్ళు కూడా రీతు చౌదరి అని ఒక అమ్మాయి ఉందన్న, తన ల్యాండ్ కబ్జా అయిందని లైవ్ పెట్టి మరీ మాట్లాడుతున్న మీడియా అసలు ఇట్లాంటి మెయిన్ ఇష్యూస్ అయినప్పుడు ఎక్కడ పోతుందో నాకు అర్థం కావట్లేదు. అంటే మీ ఛానల్ అంటే చాలా మంది మీడియాలో బిగ్ బాస్ మీద ఫోకస్ పెడుతున్న మీడియా ఒక ఊరు ఊరే నాశనం అయిపోతుందని అడుగు, మా ఊరు ఊరు వచ్చి ఊరు వచ్చి చౌరస్తా కూర్చొని దండం పెట్టి అడుగుతుంటే కూడా ఏ మీడియా మాట్లాడుతున్నా, ఏ రాజకీయ నాయకులు పట్టించుకోవట్లేదు. చాలా బాధ కలిగిందన్న. దయచేసి మా ఊరిని గుర్తుంచుకోండి. మా ఊరి పేరు మద్రి. నిజంగా సంగారెడ్డి ఆ, జిల్లాలోనే కోహిర్ మండలంలో ఉంది. చాలా అ- అ- అధి- అంటే అధికార బలంతో ప్రైవేట్ సంస్థ టూర్ అండ్ గ్యాస్ మా ఊరు రా- రావడం జరిగింది. ప్రజలకు ఇష్టం లేకుండా చూడన్న, ప్రజలకు డెవలప్మెంట్ ఉంటే ప్రజలు అంగీకరిస్తారన్న. ఒక స్కూల్ పెట్టు అంగీకరిస్తాం, ఒక లైబ్రరీ పెట్టు అంగీకరిస్తాం, ఒక డెవలప్మెంట్ చేయి అంగీకరిస్తాం. కానీ ఒక ప్రైవేట్ వ్యవ- వ్యవస్థ వచ్చి ఈ రోజు ఆ అధికారంతో కుమ్మక్కయ్యి ఈ రోజు మా ఊరిని లాగేసుకొని చూస్తున్నారు. దయచేసి ప్రజలందరూ ఈ వీడియో చూసి దయచేసి షేర్ చేయాలంటే, ఒక పక్షి గాయమైతే వంద పక్షులు వచ్చి కనుక్కుంటాయి. అలాంటి ఒక ఊరు నాశనం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ప్రతి ఒక్కరు వచ్చి ఆ ఊర్లో ఏమంటే దయచేసి చూడండి. మీడియా వాళ్ళు దయచేసి చూ- చూడి పరామర్శించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.